ఆగే అబ్బా సిలిండర్ బంద్ చేసే కాదు, ఛార్జింగ్ బండి. నీళ్ళు కొడదామా మరి? నీళ్ళు కొడదామా? నీళ్ళు కొట్టద్దా? పేలుతుందా? అబ్బా అది పేలుతుందే. ఛార్జింగ్ పెట్టిండు, ఛార్జింగ్ పెట్టి వైర్లు ఆగని మరి ఏం చేద్దాం చెప్పు. నువ్వు పోరు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఏం చేయరు, ఆగు. మీడయ్యరా ఛార్జింగ్ బండి రా నీ అవ్వ. నీళ్ళు కొడదా అత్తున్నావు. అరే దీనికి నీళ్ళు కొట్టరాదు కారా, పేలుతాయిరా బండి పేలుతుందిరా. నీళ్ళు కొట్టద్దాట్రా అంటే పేలుతుంది, కరెంట్ కదా, పేలుతుంది. జరుగు, ఆగు, ఆగను ఆగను.
బాలపల్లి విలేజ్, జగిత్యాల మండల్. ఇక్కడ మన టీవీఎస్ ఛార్జింగ్ ఐక్యూబ్ తీసుకున్నాము. 1,22,000 పెట్టి తీసుకున్నాము. 1 మంత్ అవుతుంది. అయితే ఇక్కడ 30% ఛార్జింగ్ ఉన్నది. ఛార్జింగ్ ఉన్నాక ఛార్జింగ్ పెట్టినాము. ఇట్లా పక్క పండి పెరట్లకు పోదామని వెళ్ళినాము. వెళ్ళి వచ్చే వరకు మొత్తం ఫైర్ అయింది. ఫైర్ అయిందని ఏందని చూసే వరకు ఇక్కడ ఒక రేపు మక్క పెడదామని ఒక 20 బస్తాలు మక్కలు తెచ్చినాము. ఆ ప్లస్ అడుగు మందు, ఆ ట్రాక్టర్ సంబంధించిన మనకు హార్వెస్టర్ ఉంది. ఆ టైర్లు కూడా దాని పక్కకు పక్క సైడ్ పెట్టినాం అన్నట్టు, ఖాళీ స్థలం ఉందని. చూడే వరకు మొత్తం ఫైర్ అయింది. ఈ బండి వేలింది, ఇట్లా మొత్తం పేలింది. ఫైర్ అంటే ఇట్లా మొత్తం పేలింది. ఇక పేలి మొత్తం ఇది కాలింది. అది అప్పుడు ఇక పక్క పొంటి ఉన్న మా అన్న వచ్చి, మేము అక్కడ కొంచెం దూరంలో ఉన్నాం, అంటే పెరట్లోనే ఉన్నాం, ఇక్కడనే పక్కనే. ఇక అన్న వచ్చి ఇట్లా ఏమో అవుతుందని ఆయన ఉరికేస్తారు. ఇక పక్క పొంటి ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేసి, అరే ఇట్లా మీ ఇంట్లో ఫైర్ అవుతుంది అంటే కాలిపోతుందిరా ఇల్లు అంతా అనే వరకు నేను ఏందిరా అని వచ్చే వరకు మొత్తం ఇట్లా ఇట్లా అయింది. ఈ సంఘటన జరిగింది. అందులో ఆ బండి డిక్కిలా మనకు నేను అట్లా వడ్లు అంటే గవర్నమెంట్ కాకుండా రైస్ మిల్ లోనికి ఇచ్చిన అన్నట్టు. రైస్ మిల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన 103 క్వింటాలు అయినాయి మనవి. వాళ్ళు 1,90,000 ఒక వెయ్యి ఇచ్చారు, 1,91,000. అవి కూడా డబ్బులు అందులోనే పెట్టిన, పాన్ కార్డు డిక్కీలనే ఉన్నది, అవన్నీ కూడా అందులోనే ఉన్నాయి. మొత్తం ఫైర్ అయిపోయినాయి, ఏం లేదు. ఈ ఇల్లు దర్వాజా ఇది కానీ మొత్తం కాలిపోయింది. ఇంకా ఈ రోజు ఏంటంటే మా వాళ్ళు పిల్లలు ఎప్పుడైనా ఇంటికానే ఉంటుండే, స్కూల్కి వెళ్ళిర్రు, మా వాళ్ళు ఊరికి వెళ్ళిర్రు, ఇంకా ఉన్నోళ్ళు ఇక్కడ పెరట్లా కలుస్తుర్రు. ఈ టైంలో ఎవరు ఉండరు ఇక్కడ. ఇక అట్లా మొత్తం ఇన్సిడెంట్ ఇట్లా జరిగింది. ఇక ఫైర్ వాళ్ళు కూడా వచ్చిర్రు, మొత్తం ఇట్లా కాలింది. ఇది జరిగింది కథ.
లోపే ఇక్కడ పక్క పొంటి ఇక్కడ చేనులో పనిచేస్తున్నాం. ఢామ్ అని పేలింది. పేలినాక తర్వాత అందరూ ఉరికొచ్చి ఇదంతా డ్యామేజ్
పేలక ముందే కొంచెం పొగలు వస్తున్నాయని వచ్చేసరికి బ్లాస్ట్ అయింది.
మొత్తం దర్వాజా, మందు బత్తాలు, 2 మందు బత్తాలు, మక్కల బత్తాలు 4, నువ్వుల బత్త, అడ్ల బత్తాలు,
ఒకవేళ డోర్ ఓపెన్ ఉంటే ఇంట్లో మొత్తం పొగలు పోవు.
అంటే అది ఏం కంపెనీ అండి?
టైర్లు.
టీవీఎస్
టీవీఎస్
company
అంటే చార్జ్ ఏంది?
ఛార్జింగ్ బండి, ఛార్జింగ్ బండి.
charging బండి, ఛార్జింగ్ బండి.
ఘోరంగా డ్యామేజ్. ఇప్పుడు నష్టపరిహారం.
ఇప్పుడు ఓపెన్ ఉంటే అయితే ఇంట్లో మీ మనుషులు అది ఓపెన్ ఉంటే ఇంట్లో మొత్తం ఫైర్ అంతా.
ఈ దర్వాజా గిట్ట ఓపెన్ ఉంటే ఇంట్లో పోయి మొత్తం ఇంట్లో అదవుతుండే.
ఒకసారి చూడండి, ఆ దర్వాజ ఎట్లా ఫైర్ అయిందో మొత్తం.
మొత్తం దర్వాజా ఓపెన్ ఉంటే మొత్తం ఇంట్లో పోయి అంటుకుంటే మొత్తం అంటుకుంటుండే.
అగో బ్లాస్ట్ అయినాయి గ్లాసెస్ అన్ని అక్కడ, అవన్నీ మొత్తం అవే. మనిషి ఉంటే మనిషి ప్రాణం.